Good morning everybody. ముందుగా అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు, టీచర్స్ డే శుభాకాంక్షలు అనమాట. ఉపాధ్యాయులు అంటే ఎవరు? గురువులు. గురు పూజోత్సవము అని అంటారనమాట. గురువులకి మనం నమస్కరించుకోవాలి, రెస్పెక్ట్గా ఉండాలి, వారి యొక్క దీవెనలు పొందాలి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తల్లి తండ్రి తర్వాత మూడో స్థానం ఎవరిది అని అంటే గురువుదనమాట. గురువు సాక్షాత్తు దైవంతో మనకి సమానం. ఎందుకంటే గురువు అంటే గురి, గురి మీన్స్ నమ్మకం అనమాట. అంటే గురువు మీద మనకి నమ్మకం ఉన్నప్పుడే మనకి ఆ విద్య రాణిస్తుంది. గురువు కూడా అలాగే చెప్పాలి, చెప్తారు కూడా. మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం ప్రసాదించే వాళ్ళే గురువులు అనమాట. అంచేత గురువుకు మనం ఎల్లప్పుడూ కూడా నమస్కరించుకుంటూ ఉండాలి. అలాగే ఒకసారి ఏమైందంటే భగవంతుడు గురువు ఒక్కసారి కనిపించినట్లయితే నువ్వు ముందుగా ఎవరికి నమస్కరిస్తావు అంటే నేను గురువుకే నమస్కరిస్తాను అన్నట. గురువు గోవిందు కడై కాకే లావు గోపాయ్ బలిహారి గురువు అప్నే గోవింద్ దియో బాతాయ్. అంటే నువ్వు దేవుడు గురువు కనిపించడు, గురువుకే ముందు ఎందుకు నమస్కరిస్తావు అని అంటే దేవుణ్ణి దర్శనం పొందే మార్గాన్ని, దేవుణ్ణి పూజించుకునే మార్గాన్ని గురువే చూపిస్తారు కాబట్టి గురువే ఎక్కువ అని చెప్పి అన్నారట కబీర్ అనమాట. అంచేత ఈ విధంగా గురువు అంటే అంత గొప్ప అని అర్థం. అలాగే చూడండి, అయితే సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు నాడు గురు పూజోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటడం ప్రారంభించారు అంటే ఆయన విద్యార్థులు మరియు స్నేహితులు కొందరు ఆయన పుట్టినరోజును జరుపుకోవడానికి అనుమతించమని సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిని కోరారు. దానికి సమాధానంగా డాక్టర్ రాధాకృష్ణన్ నా పుట్టినరోజును విడిగా జరుపుకునే బదులు సెప్టెంబర్ 5వ తేదీ ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటే అది నాకు గర్వకారణం అని అన్నారు. ఎవరు? సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అన్నమాట. అయితే సెప్టెంబర్ 5వ తేదీ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటే అది నాకు గర్వకారణం అన్నారట ఆయన. అప్పటి నుంచి కూడా డాక్టర్ రాధాకృష్ణ పుట్టినరోజును భారతదేశం అంతటా కూడా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఆయన గొప్ప ఉత్తమ ఉపాధ్యాయుడు. ఆయన ఏమన్నారు? నాకే కాదు అందరు ఉపాధ్యాయులకి కూడా ఇలా చేయాలని అన్నారనమాట. ఉపాధ్యాయ వృత్తిని ఆయన గౌరవించారు. అలాగే అప్పటి నుంచి కూడా ఈ సాంప్రదాయం కొనసాగుతూ ఉంది. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5వ తారీఖున ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. భారతదేశంలోని ప్రజలందరికీ ఉపాధ్యాయ దినోత్సవం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఉపాధ్యాయులు బాధ్యతాయుతమైన పౌరులను మరియు మంచి మానవులను సృష్టించడానికి పునాదిగా వ్యవహరిస్తారు. ఉపాధ్యాయులు లేకుండా మన జీవితాలు ఊహించడం అసాధ్యం కదా. వారు మన భవిష్యత్తును మూలస్తంభాలు. మన జీవితంలో మన ఉపాధ్యాయులు చేసిన అపారమైన కృషికి మన వారికి తగినంత కృతజ్ఞతలు చెప్పలేము కదా. మన అభివృద్ధికి మన ఉపాధ్యాయులు చేసిన కృషిని గుర్తించేందుకు ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆ రోజు మన ఉపాధ్యాయులని, మన గురువులని మనం గుర్తు తెచ్చుకోవాలి, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళని సత్కరించాలి.
భారతదేశం అంతటా కూడా పాఠశాలలు ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటాయి. సీనియర్ విద్యార్థులు ఒకరోజు ఉపాధ్యాయులుగా నటించడానికి అనుమతిస్తారు. ఇది సరదాగా నిండిన కార్యకలాపం అనమాట. ఆ రోజు టీచర్స్ని ఏ పని చేయనివారు అనమాట. పిల్లలే టీచర్స్గా సరదాగా మారి టీచర్స్ చెప్తున్నట్టుగా వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. అలాగే టీచర్స్గా నటిస్తారు వాళ్ళు. ఇలా సరదాగా నిండిన కార్యకలాపాలు, దీనికి నటన ఉపాధ్యాయులు మరియు వారి జూనియర్ విద్యార్థులు ఇద్దరూ ఆనందిస్తారు. పిల్లలు హ్యాపీగా ఉంటారు, టీచర్స్ కూడా ఆనందపడతారు. ఈ రోజున విద్యార్థులు తమ అత్యంత ఆరాధించే ఉపాధ్యాయులకు కూడా బహుమతులు తెస్తారు. తమ విద్యార్థులు తమను ఎంత ఇష్టపడుతున్నారో మరియు అభినందిస్తున్నారో తెలుసుకునే అవకాశం ఉన్నందున ఉపాధ్యాయులకు కూడా అంతే ప్రత్యేకమైన రోజు. ఉపాధ్యాయులకు బహుమతులలో పువ్వులు, గ్రీటింగ్ కార్డులు మరియు ఇతర వస్తువులు ఉంటాయి. కొంతమంది విద్యార్థులు ఉపాధ్యాయుల కోసం కవితలు మరియు సందేశాలను కూడా వ్రాస్తూ ఉంటారు. ఇలా ఎవరి యొక్క భక్తి శ్రద్ధల్ని వాళ్ళు చెప్పుకుంటూ ఉండడానికి ఒక మంచి అవకాశం అనమాట. ఉపాధ్యాయ దినోత్సవం యొక్క అద్భుతమైన ఉత్సాహం కోసం విద్యార్థులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తారు. ఉపాధ్యాయులు వ్యవహరించడం వల్ల వారి బాధ్యత గురించి సరైన అవగాహన వస్తుంది. అంటే ఒకరోజు టీచర్గా ఉంటే ఎలా తెలుస్తుంది, వాళ్ళకి తెలుస్తుంది కదా, టీచర్స్ ఎలా చెప్తారు ఏంటి అన్నది వాళ్ళ గొప్పతనం పిల్లలకి అర్థమవుతుంది. అలాగే ఉపాధ్యాయులుగా వ్యవహరించడం వల్ల వారికి బాధ్యత గురించి కూడా సరైన అవగాహన వస్తుంది. ఉపాధ్యాయులు తమ భారాన్ని చాలా సమర్థవంతంగా మోపుతారు. మంచి ఉపాధ్యాయుడిగా ఉంచడానికి మరియు ఉండడానికి మరియు అదే సమయంలో విద్యార్థుల అభిమానాన్ని సంపాదించడానికి చాలా కృషి మరియు అంకితభావం అవసరం. ఉపాధ్యాయులు ఈ రోజున వారి పాఠశాల రోజులను గుర్తు చేసుకుంటారు మరియు జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటారు. మొత్తం మీద ఇది అందరికీ కూడా వేడుకల పండుగ అనమాట. అందరూ చాలా హ్యాపీగా ఎంజాయ్ఫుల్గా ఉంటారు. అలాగే మనం కూడా మన గురువులని గుర్తు తెచ్చుకుందాం, వాళ్ళని గౌరవిద్దాము, వాళ్ళని సత్కరిద్దాం అనమాట. ఎందుకంటే దానికి వేదికైన రోజు ఉపాధ్యాయ దినోత్సవం. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ గారు కూడా చాలా గొప్ప అద్భుతమైన ఉపాధ్యాయులు. ఆయన మనందరికీ ఆదర్శం అనమాట. అందుకనే ఆయన పుట్టినరోజు ఉపాధ్యాయ దినోత్సవంగా దేశమంతటా కూడా దేశవ్యాప్తంగా కూడా జరుపుకుంటున్నారు. ఆయన ఒక ఉపాధ్యాయులుగా, ఒక వైస్ ఛాన్సలర్గా, ఛాన్సలర్గా, ఉపరాష్ట్రపతిగా ఇలా ఎన్నో పదవులు చేపట్టారు. అందుకే మనం ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఎంతో వేడుకగా జరుపుకుంటాము. అలాగే మన ఉపాధ్యాయులను గౌరవిద్దాము. గురువులను వాళ్ళందరినీ కూడా గౌరవించి పూజించవలసిన రోజు, గుర్తించుకోవాల్సిన రోజు. అందరికీ మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. గురు గోవిందో ఖడై కాకే లాగోపాయ్ బలిహారీ గురు అప్నే గోవింద్ దియో బతాయ్ అని భగవంతుడి కంటే కూడా గురువు ముఖ్యమని తెలియజెప్పారు మహానుభావులు. అలాగే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని కూడా మనం రోజు చెప్పుకుంటూ ఉంటాం ఈ శ్లోకాన్ని. కాబట్టి గురువు దైవంతో సమానం.